Hi friends, welcome back to my channel. Today video వచ్చేసి బొంగు చికెన్ అంటాం కదా, Bamboochickenbiryani. అలాగే బ్యాంబూ చికెన్ తయారు చేసే ప్రాసెస్, కావలసిన ఇంగ్రీడియంట్స్, చేసే ప్రాసెస్ను నేను పూర్తిగా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఇది సండే స్పెషల్ వీడియోగా చాలా వెరీ స్పెషల్ వీడియో నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు పూర్తిగా ఈ ప్రాసెస్ ఏంటో, దీని స్పెషల్ నేను మీకు చూపిస్తాను. ఈ Bamboochickenbiryani, ఈ బ్యాంబూ చికెన్ ఎక్కడ స్పెషల్ అంటే మనం రాజమండ్రి నుంచి భద్రాచలం వెళ్ళే రోడ్డు ఉంది కదా, మారేడుమిల్లి, ఇదంతా ఫారెస్ట్ ఏరియా. ఇక్కడ బ్యాంబూ ట్రీస్ అనేవి చాలా హైట్లో న్యాచురల్గా పెరిగే ఒక ట్రీస్. ఈ బ్యాంబూ చికెన్ను మనం చేసే ప్రాసెస్ను నేను చూపిస్తాను. మీరు తప్పకుండా ఈసారి భద్రాచలం వచ్చినప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ను మీరు కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి. చూసారా, బ్యాంబూ ట్రీస్ చాలా హైట్, అంటే ఆకాశంలోకి వెళ్ళిపోయేంత హైట్లో ఉన్నాయి కదా. ఈ చూడ్డానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవి బ్యాంబూ స్టిక్స్. ఇలా వీటిని ఈ బ్యాంబూ ట్రీస్ నుంచి ఇలా స్టిక్స్ను కట్ చేసుకొని ఇలా రెడీ చేసి పెట్టుకుంటారట. ఈ స్టిక్లో వచ్చేసి మనకి మినిమం ఒక హాఫ్ కిలో రైస్ వరకు మనకి బిర్యానీని మనం కుక్ చేసుకోవచ్చంట విత్ చికెన్తో. ఈ Bamboochickenbiryani ఈ వేలో చాలా వెరీ వెరీ స్పెషల్ అట. చాలా టేస్టీగా చాలా బాగుంటుందంట. అంతేకాకుండా న్యాచురల్గానే వీళ్ళు కెమికల్స్, టేస్టింగ్ పౌడర్స్ ఇవేమీ లేకుండానే చేస్తున్నారు. మేము చూసాం కదా. సో ఇప్పుడు నేను వీటిని చేసే ప్రాసెస్ని చూపిస్తాను. ఇది వచ్చేసి బాస్మతి రైసు. వీళ్ళు కిలో రైస్కి ఈ రైస్లో కారం, పసుపు, అలాగే ఉప్పు, ధనియా పౌడరు ఇలా మిక్స్ చేసి, తర్వాత బిర్యానీ ఐటమ్స్ ఉంటాయి కదా, సాజీరా, స్టార్ పువ్వులు, దాల్చిన చెక్క, ఇలాచి, అలాగే బిర్యానీ ఆకును కూడా ఈ రైస్లో వేసి బాగా మిక్స్ చేస్తారట. వితౌట్ ఆయిల్ అండి, దీంట్లో ఆయిల్ అనేది మనకు ఏమి వెయ్యరంట. సో ఇలాగా బాగా రైస్కు ఈ మసాలా స్పైసెస్ అన్నీ పట్టేలాగా బాగా కలుపుతారు. ఈయన చూపిస్తున్న గ్లాస్ ఉంది కదా, ఇది వచ్చేసి 300 గ్రామ్స్ అంట. ఈ 300 గ్రామ్స్ రైస్కి మనకి ఈ ప్రాసెస్ను చేసే విధానాన్ని ఇప్పుడు నేను పూర్తిగా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక 300 గ్రామ్స్ను రైస్ను పక్కకు తీసుకొని, ఇది వచ్చేసి చికెన్లో కారం, పసుపు, ఉప్పు, ఒక కప్పు పెరుగు, అలాగే ధనియా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, అలాగే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి ఒక 15 మినిట్స్ పాటు మిక్స్ చేసిన తర్వాత నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న రైస్ను ఒక గ్లాస్ రైస్కి ఒక 8 పీసెస్ వచ్చేసి మనకి ఒక పావు కిలో చికెన్ వరకు ఉంటుంది. ఇలా పావు కిలో రైస్కి పావు కిలో చికెన్ను బాగా మిక్స్ చేసి, మిక్స్ అయిన తర్వాత ఇలా బ్యాంబూ ట్రీలో బ్యాంబూ దీనిలో వేసేస్తారు. చూడండి, ఇలా మొత్తం చికెను తర్వాత రైస్ను కూడా ఈ బ్యాంబూ స్టిక్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ రైస్కు 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ను వేసి ఇలా స్పైసెస్ అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపి, ఇది వచ్చేసి విస్తరాకును ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసి దీనిలో పెట్టేసి బాగా ఒత్తి మనం ఇప్పుడు కుక్ చేసుకోవడమే. కుక్ అవటానికి కింద మనకు ఫైర్ అనేది కింద పెట్టారు. ఈ మంట తగులుతూ ఈ బ్యాంబూకి దీనిలో ఉన్న రైసు ప్లస్ చికెన్ కూడా కుక్ అవుతుందంట. మనకి ఈ చికెన్ తర్వాత రైస్ వచ్చేసి కుక్ అవటానికి ఒక 20 మినిట్స్ అలా పడుతుందట. ఇలా పెట్టిన తర్వాత ఒక 10 మినిట్స్కి ఒకసారి ఇలా కట్టర్ సాయంతో ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఉండాలి. ఇది స్పెషల్ ఏంటంటే మనం ఇంట్లో చేసుకున్న బిర్యానీకి దీనికిను మనం వచ్చేసి ఇంట్లో నార్మల్గా చేస్తాం కదా, ఇది కుక్ అయ్యేటప్పుడు ఈ బ్యాంబూ స్టిక్స్లో ఉన్న ఒక లిక్విడ్ లాంటి ఒక రసాయనము మనకి లిక్విడ్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుందంట. ఇది బిర్యానీకి అప్లై అవుతూ ఉంటుంది. వావ్, చూసారు కదా, రెడీ అయిపోయింది బిర్యానీ. మనం ఇంట్లో ప్రిపేర్ చేస్తే చికెన్ బిర్యానీ ఎలా ఉంటుందో అలానే పర్ఫెక్ట్గా రైస్ తర్వాత చికెన్ కూడా బాగా ఫైన్గా కుక్ అయ్యాయి. చూస్తేనే బాగా నోరూరుతుంది కదా. ఇప్పుడు చికెన్ చూద్దాం. చికెన్ కూడా సేమ్ ప్రాసెస్. ఈ మసాలా స్పైసెస్ అన్నీ బాగా వేసి, ఇందులో ఆయిల్ మాత్రం వేయట్లేదండి, పెరుగే వేస్తున్నారు. సేమ్ ప్రాసెస్లో ఈ చికెన్ కూడా 20 మినిట్స్ పడుతుందంట కుక్ అవటానికి. సో చూసారా చికెన్ ఎంత ఫైన్గా కుక్ అయిందో. సో ఫ్రెండ్స్, ఇదే ఈరోజు స్పెషల్ వీడియో. మీరు కూడా తప్పకుండా రాజమండ్రి వచ్చినప్పుడు ఇలా మారేడుమిల్లి వెళ్ళే సైడ్ చూడండి, చాలా బ్యూటిఫుల్ లొకేషన్. అలాగే చాలా చాలా మూవీ షూటింగ్స్ అనేవి కూడా మనకి జరుగుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ను లైక్ చేసి షేర్
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for supporting me. Thank you friends.
అంతేకాకుండా కిందే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. కొత్త వీడియోస్ ఏమైనా అప్లోడ్ అయినట్టయితే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. So thank you friends.